అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో సంక్రాంతి ఉత్సవాలు కన్నుల పండువగా జరుగుతున్నాయి. ఆత్రేయపురం వద్ద నిర్వహిస్తున్న సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీలో భాగంగా డ్రాగన్ పడవల పోటీలు, పతంగుల పోటీలను మంత్రులు వంగలపూడి అనిత, కందుల దుర్గేష్, కొండపల్లి శ్రీనివాస్ జెండా ఊపి ప్రారంభించారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వేడుకలకు ఎంపీలు, ఎమ్మెల్యేలు భారీగా తరలివచ్చారు. ఉత్కంఠభరితంగా సాగిన పడవల పోటీలను చూసేందుకు గోదావరి తీరానికి ప్రజలు పోటెత్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలో AndhraPradesh టూరిజంను ప్రపంచ స్థాయికి తీసుకెళ్తామని మంత్రులు ధీమా వ్యక్తం చేశారు.
ఓపెనింగ్ మీరే మేడం గారు. దగ్గర సెకండ్ అప్పుడే 30 గంట నుంచి ఎగరేస్తున్నారు అలా.
కలిగిస్తే వాళ్ళలో ఉన్నటువంటి సంబంధాలు బాగుంటాయి, అలాగే మన హిందూ ధార్మిక సంబంధాలు కూడా బాగుంటాయని ఒక మంచి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ఈ పండగకి నన్ను కూడా రావడం, పిలవడం నాకు మంచి ఆనందంగా ఉందన్న విషయాన్ని అందరూ కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి, మరి రేపు జరగబోతున్నటువంటి భోగి పండగకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
దృష్టిలో పెట్టుకుని నిరంతరం కూడా ఎంఎస్ఎంఈ మినిస్టర్ గా పారిశ్రామికవేత్తలను తయారు చేయడానికి, చిన్న తరహా పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి అవిరళ కృషి చేస్తున్నటువంటి కొండపల్లి శ్రీనివాసరావు గారు, వారికి కూడా అభినందనలు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి బుచ్చిబాబు గారు, వారు రేపటి నుంచి వారి యొక్క వీర విహారాన్ని మీరు అందరూ చూస్తారు. ఆ వీర విహారాన్ని చూడటం మాత్రమే కాకుండా నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో నడిపించేటువంటి చాలా అనుభవం ఉన్నటువంటి శాసనసభ్యులు. అదేవిధంగా మిత్రులు, మొన్నటి వరకు మీ కోనసీమ, ఆ తర్వాత ఇవాళ మా తూర్పుగోదావరి జిల్లాలోకి వచ్చినటువంటి పెద్దలు, అది సాధించుకోవడానికి కూడా.